హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తిరుమలలోని దేవస్థానం దగ్గర ఉన్నటువంటి దక్షిణ మాడ వీధిలో ఉన్నాము. ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. యాక్చువల్గా చెప్పాలంటే డే టైంలో చాలా భక్తులతో కిక్కిరిసిపోయి ఉంటుంది. నైట్ టైం చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. తిరుమలలోని తిరుమల తిరుపతి దేవస్థానంకి దక్షిణ మాడ వీధి నైట్ చూడండి ఎలా వ్యూ ఉందో. ఒకసారి చూడండి నైట్ వ్యూ ఎలా ఉందో. చాలా ప్రశాంతంగా చాలా మంచిగా ఉంది. చూడండి, ఎవరు ఎక్కడే కానీ జనం లేరు మనకి, కనుచూపు మేరలో ఎవ్వరు లేరు. ఇలా ప్రశాంతంగా ఉన్నప్పుడు స్పెండ్ చేయడం అంటే చాలా లక్ చేసి ఉండాలండి. బట్ డే టైంలో ఈరోజు చాలా భక్తుల రద్దీ ఎక్కువ ఉన్నదని చెప్పారు. నేను కూడా ప్రాక్టికల్గా చెక్ చేద్దామని దర్శనం కూడా వెళ్ళాం మేము. చాలా ఇబ్బంది పడ్డాము. చూడండి, ఇది మన దక్షిణ మాడవీధి, తిరుమల తిరుపతి దేవస్థానంలోని దక్షిణ మాడవీధిలో మనం ఉన్నాం ఇప్పుడు. చూడండి, South Mada Street. This is the South Mada Street in Tirumala Tirupati Devasthanam. Okay అండి.